పేరు?
నాగలక్ష్మి.
అమ్మ, మరి జగన్ గారు ఉన్నప్పుడు రేషన్ అనేది బండి మీద ఇంటి వద్దకే వచ్చేది కదా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాత పద్ధతిలోనే డిపోకి వచ్చి తీసుకోవాలి, పదిహేను రోజుల్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు పదిహేనో తారీఖు వరకు అని అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందమ్మా, మంచిగానే ఉంది, బాగానే ఇస్తుండు, మాకు మంచిగా అనిపిస్తుంది.
గతంలో మరి వ్యాన్ అనేది నెలలో ఒక్కసారి వచ్చేది కదా, మరి ఈయన పదిహేను రోజులు పదిహేను రోజులు ఎప్పుడైనా తీసుకోవచ్చు అని అంటున్నారు కదా.
ఎప్పుడైనా తీసుకోవచ్చు పదిహేను రోజుల్లో. తీసుకుంటానికి కూడా పాత పద్ధతే బాగుంది. అది పాత పద్ధతి బాగుంది.
అమ్మా,
మళ్ళా ఇప్పుటాలనే
మరి ఇప్పుడు రాలేని పెద్దవాళ్ళకు కూడా ఆయన ఇంటి వద్దకే తీసుకొని వచ్చిస్తారు డీలర్స్ అని చెప్పి అని అంటున్నారు కదా.
ఏమో
అంటే వి- వికలాంగులకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి,
అమ్మా నాకు అవన్నీ రావులమ్మా, ఎందుకు
రాలేని పెద్దవాళ్ళకి వికలాంగులకి ఇంటి వద్దకే డీలర్స్ తీసుకొని వచ్చిస్తారు, వాళ్ళు డిపో వరకు రానవసరం లేదు అని అంటున్నారు కదా.
రాలేదుగా, ఇయ్యలేదుగా. ఇస్ ఏమని
ఎలా అనిపిస్తుంది మరి ఇలా పెట్టడం ఎలా అనిపిస్తుంది పెద్దవాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు గారు?
మంచిగానే అనిపిస్తుందమ్మా, బాగానే వచ్చి ఇస్తుండ్రు, పొద్దున్నే వచ్చి అవన్నీ ఇచ్చిపోతుండ్రుగా. అది
క్వాలిటీ ఎలా ఇస్తున్నారమ్మా? పంచదార, పప్పు ఇవన్నీ ఎలా ఇస్తున్నారు?
బాగానే ఇస్తుండ్రు, పప్పు పంచదార బియ్యం అన్నీ మంచిగానే ఉన్నాయి,
ఎలా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగానే ఉందిలమ్మా, మంచిగానే ఉంది.
ఇదివరకు ఎలా ఉంది జగన్ గారు ఉన్నప్పుడు?
జగన్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉందంటే ఇంక ఇదే, దాని మీద ఇది నయం,
ఎందుకు దాని మీద ఇది నయం అని అంటున్నారు?
కొంచెం కొంచెం బాగుంది. అది
ఆయన బాగా చేశాడంట కదా.
ఆయన ఏం చేసిండ్లమ్మా, అన్నీ అన్నీ ఇబ్బంది అన్నీ ఇది అయినాయి,
మరి చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తారా?
మంచిగానే చేస్తాడు.
ఎలా కష్టపడతారు ప్రజ ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు?
ఎట్లా ఉంటాడమ్మా, బాగానే కష్టపడతాడు, బాగానే చేస్తాడనే మాకు నమ్మకం. అది
అమరావతి కూడా మరి పనులు స్టార్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మరి? అమరావతి డెవలప్ అవడం వల్ల పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు కూడా కంపెనీలు వస్తాయి, మన ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అవుద్ది కదా.
అవ్వాలనే కదా అందరు కోరుకునేది, చేస్తాడా లేదని చేస్తాడనే నమ్మకం. అది
ఏం చెప్తావు చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే? మంచి చేసే ఆయనేనా?
మంచి చేసే ఆయనే.